బండి గ్లాసులన్నీ original sir, two thousand eighteen ఉన్నాయి, ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు. ముంగట రెండు సీల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. TATA TIAGO XZ వేరియంట్ ఇది, పెట్రోల్ బండి, నాన్ యాక్సిడెంట్ బండి sir. First owner, showroom track reading ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇక ఇక్కడ బండికి గీతలు పడ్డాయి. ఈ పీసు ఈ క్వార్టర్ ప్యానల్ ఒకటి పెయింట్ అయింది. ఈ డోర్ కూడా original. A B S, air bag, interior కూడా మంచిగా ఉంది. Dickey door original sir, dickey glass కూడా ఒరిజినలే, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. Dicky లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. Stepney tyre zero. వెనకాల వైపర్ కూడా వచ్చింది బండికి. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. శివ, ఇంకా ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేసి ఇది ఈయనగా ప్రసాద్. బండికి నార్మల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. తొంభై ఆరు వేల ఆరు వందలు తొంభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది sir. Original reading, reading tampering కాదు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, ప్యూర్ పెట్రోల్ బండి. బండికి ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ ఒకటి పెయింట్ అయింది, మిగతా అంతా ఒరిజినల్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. ఏసీ కండెన్సర్, రేడియేటర్ అని షోరూమ్ అడ్డ పట్టితో సహా. శశి లెఫ్ట్ సైడ్ ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్కి ఎక్కడ పాన పెట్టలే, బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి, right side chassis okay, A B S brake ఉంది ఒరిజినల్. దారా శివా, ఈ ప్రైస్ ఎంత? ఏమనుకున్నా శివా, ప్రైస్ ఎంత?
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వెల్త్ మే రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Tata Tiago X Z variant, one point two litre petrol engine ఇది. చాబీ స్టార్ట్, నార్మల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు, voice commanding, steering controllers, inbuilt music system, Bluetooth connection ఉంటుంది. రే అలాయ్ వీల్స్ వస్తాయి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ ఒక డెంటింగ్ పెయింటింగ్ అయింది. కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది ఐదో నెలల తయారైంది, రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై మూడు తొమ్మిది నెలల వరకు జీవితకాలం ఉంటుంది. బండికి ఇన్సూరెన్స్ ఉంది, రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఎండింగ్ వరకు ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తొంభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది, రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ వెహికల్, తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది, టూ థౌసండ్ ఎయిటీన్ కాబట్టి. రెండు వేల పద్దెనిమిది ఐదో నెలల తయారైంది, రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. మా Tata company Tiago X Z variant, ఇలా ఎగ్జెడ్ ప్లస్ అంటే టాప్ మోడల్, ఇది మిడిల్ వేరియంట్ ఆ జెడ్డీఐ లెక్క. కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది sir. One point two litre petrol engine ఇది. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, యాక్సిడెంట్ బండి కాదు. బానట్ మీద ఇది ఒకటి చూపెట్టు, బానట్ మీద ఒకటి ఇక్కడ డొంట్ ఒక డెంట్ పడ్డది సార్, అంతకు మించి ఏం ప్రాబ్లం లేదు. లెఫ్ట్ సైడ్ మాత్రం క్వార్టర్ ప్యానల్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఆ పైన ఆయన దగ్గర కూడా గీతలు పడ్డాయి, ఏదో రాకినట్టున్నారు. కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి, వీడియోలో బండి వస్తే బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. పదివేలు అంటే ఇద్దరు పొత్తులు కాదు, మీ పదివేలు మీకే, ఆయన పదివేలు ఆయనకే. తెల్లారితే ఎలక్షన్ ఉంది, చాలా మంది ఓటేయడానికి బద్ధకంగా ఫీల్ అవుతారు. మీరు ఈ రోజు ఓటేయకపోతే రేపు పొద్దున మీ పొరాళ్ళు అందరు రోడ్డు మీదకి వచ్చి అడక తినే పరిస్థితి ఉంటుంది. మనకి ఎన్ని ఆస్తులు ఉన్నా రేపు మన దేశం మీద ఎవడన్నా దండయాత్ర చేస్తే ఉన్నాయని ఆయనకి ఇచ్చి లేబర్ పని చేసుకొని బతుకుడు అవుతుంది. ఖచ్చితంగా ఓటేయిరి. నేనెందుకు ఓటేస్తా, నాకు ఆడేమిత్తుడని మాత్రం అనకురి. రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు ఓటు. నీకు నచ్చినోనికి వేసుకో, ఏ పార్టీ కన్నా వేసుకో, దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. కానీ ఓటు ఖచ్చితంగా వేయాలి. ఓటు శాతం పెరిగితేనే ప్రభుత్వాలు కూడా ప్రజలకు భయపడతాయి. నాకు ఆడు ఓటేయలేడు, నేను నీకేం పని చేయాలనే రోజులు మాత్రం తెచ్చి తెచ్చుకోకండి. ఖచ్చితంగా ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చిర్రి, ఎండ కొట్టినా వాన కొట్టినా ఐదేళ్ళకి ఒకసారి ఎలక్షన్ వస్తుంది, పైసలు తీసుకొని ఓటేయకుర్రి. నిజాయితీగా పోయి మీకు నచ్చిన వ్యక్తికి ఓటేసుకోర్రి. మంచి ప్రభుత్వాలు వస్తే ప్రజలందరికీ మంచి జరుగుద్ది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.